రాజమండ్రి ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు Betala Venkateswararao, Rajahmundry people's welfare society అధ్యక్షుడిని. నేను నలభై సంవత్సరాలు ప్రజాసేవలో ఉన్నాను. నేను ఇక్కడే పుట్టాను, పెరిగాను. ఇక్కడే మా తండ్రులు, మా తాతలు మొత్తం మేమందరం కూడా ఇక్కడే పుట్టి పెరిగాం. మేము స్థానికులు. నలభై సంవత్సరాల నుంచి పద ప్రజాసేవలో ఉన్నాం తప్ప ఏ రోజుని కూడా ఏ పదవి గురించి కానీ దేని గురించి కూడా మేము ఆశించలేదు. కానీ ఇప్పుడున్న రాజకీయాలు చూస్తూ ఉంటుంటే చాలా బాధగా ఉంది. అందరూ ధనవంతులు, అలాగే పదవి వ్యామోహంతో పోటీ చేసే విధానంలో ఉన్నారు. ఇవి అన్నీ చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది. అయితే ఈ రోజున ఈ నలభై సంవత్సరాల ప్రజాసేవలో మేము ఉన్నాం. మేమెందుకు రాజమండ్రిలో మేము పోటీ చేయకూడదనే ఉద్దేశం నాకు కలిగి ఈ రోజున నేను ఇన్ని వచ్చే మరి అసెంబ్లీ ఎన్నికల్లో, రాజమండ్రి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నన్ను అందరూ కూడా దీవించాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున రాజమండ్రిలో అభివృద్ధి చేస్తున్నారు ఒకరు అనుకుంటే ఆ అభివృద్ధి ఒక పదవి గురించి చేస్తున్నారని నేను భావిస్తున్నాను. అలాగే ఇంకొకరు ఉన్నారంటే వాళ్ళ ఇంట్లో అనేక పదవులు ఉన్నాయి, ఇంకా పదవి చాలక ఇంకొకరు కూడా పదవి పొందాలని చూస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య, బలవంతుల మధ్య, మరి అలాగే మంచి ధనవంతుల మధ్య, బలవంతుల మధ్య, ప్రధాన పార్టీల మధ్య నేను పోటీ చేయబోతున్నాను. మీ అందరి మద్దతు కావాలి. మీ అందరి మద్దతు ఉంటేనే నేను ఏమైనా చేయగలను. లేకపోతే మీ అందరి మద్దతు లేకపోతే నేను ఏం చేయలేను. నేను అసెంబ్లీకి పోటీ చేస్తాను, అసెంబ్లీకి నామినేషన్ వేస్తాను. ఆ టైంలో మీరందరూ కూడా, నాకు ధనం లేదు, పేదవాడిని, నేను పేదవాడిని కాబట్టి నేను పోటీ చేస్తున్నాను. ఎందుకంటే పేదవాడికి మీరు ఇచ్చే మద్దతే నాకు కొన్నంత బలం. ఎందుకంటే నేను డబ్బు ఖర్చు పెట్టుకోలేని వ్యక్తిని కాదు వ్యక్తిని. వాళ్ళందరూ కూడా పోలంత కోట్ల రూపాయలు వాళ్ళు హెచ్చిస్తారు, ఖర్చు పెడతారు, వాళ్ళు ఓటుకు డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు వీలైతే తీసుకోండి, కానీ నాకు మాత్రం ఓటేయండి. మీ ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటే రెండు ఓట్లు నాకు వేయండి. అలాగే మీ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలనుకుని కోరుకోండి. ఓటును వృధా చేయొద్దు దయచేసి. ఎందుకంటే కొంతమంది నేను వింటున్నాను సోషల్ మీడియా ద్వారాగా నోటాకు వేస్తామని చెప్తున్నారు. నోటాకి దయచేసి వేయొద్దు. ఆ నోటాకి వేసే ఓటుని నాకు వేయండి. నేను పోటీ చేసినప్పుడు నా ఎన్నికల గుర్తు నేను తెలియజేస్తాను. తెలియజేసినప్పుడు ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా నాకు మద్దతు పలికి పేదవాడు పోటీ చేస్తే ఎలాగుండాలో రాజమండ్రి ప్రజలు అలాగ నన్ను దీవించాలని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే పేదవాడికి టికెట్లు ఎవరెవరు, ధనవంతులకే టికెట్లు ఇస్తారు, పేరున్న వాళ్ళకే టికెట్లు ఇస్తారు. మాకు పేరు ప్రతిష్టలు ఉన్నాయి, కానీ మాకు ధనం లేదు. పేదవాళ్ళం పేదవాళ్ళం కాబట్టి మేము పోటీ చేయడానికి మాకు మేమే అర్హులని చెప్పేసి భావించి మేము పోటీ చేయడానికి సిద్ధపడుతున్నాం. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి మీ అందరూ కూడా నాకు అవకాశం కల్పించాలని కోరుతున్నాను. ఎంతో సమయం లేదు, ఆ సమయాన్ని బట్టి మీ అందరికీ ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా నాకు మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఇదే విధానంలో ముందుకు సాగుతాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా నాకు మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను నలభై సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉన్నాను. ఈ ప్రజాసేవలో నాకు ఏ ఒక్క పదవి మీద ఆశ లేదు, ఏ రాజకీయ పార్టీ కూడా పిలుపు లేదు. ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేని వాళ్ళని ఎవరు లెక్క చేయరు, కానీ ఓటర్ల మట్టుకు లెక్క చేస్తారు. ఓటర్లు జాలిమంతులు, దయామంతులు, ఓటర్లు మేధావులు, తెలివైన వాళ్ళు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా నాకు మద్దతు తెలియజేసి నన్ను దీవించి కాచి కాపాడాలని మీరందరూ కూడా మరి ముందు అడుగు వేసి నాకు ఎన్నికలు గుర్తొచ్చిన తర్వాత మరొకసారి మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ నన్ను దీవించి ఆశీర్వదించమని మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.